చేయండి. సార్ ఇంత దూరం వచ్చిన ఉద్దేశం కూడా అదే. హెల్మెట్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీరు యూజ్ చేసుకుంటారనే ఉద్దేశంతో మాత్రమే ఈ కార్యక్రమం.
చేతుల మీద చెప్తున్నారు కాబట్టి ఇది వాడాలి మీరు, ఓకేనా? వాడాలా? చాలా మంది సెలబ్రిటీల పిల్లలు కూడా ఈ హెల్మెట్ లేకపోవడం వల్ల, లేకపోతే ఆ హెల్మెట్ ఊడిపోవటం వల్ల, హెల్మెట్ అసలు ధరించకపోవటం వలన చాలా సందర్భాల్లో ప్రాణాలు కోల్పోయినాయి. చాలా మనం చూసాం. ఈ మధ్యకాలంలో మనం చూసాము, ఒక సినిమా హీరో ఆ సాయి ధరమ్ తేజ్, అతనికి హెల్మెట్ ఉండటం వల్ల మాత్రమే అతను చనిపోకుండా బతికున్నాడు. మీ అందరికీ తెలుసు, ఎన్నో చూశారు. అది దానిలో ఆ లైవ్ కూడా మనకి సీసీ ఫుటేజ్లో కూడా వచ్చింది. కాబట్టి హెల్మెట్ వాడటం వల్ల మనం కొన్ని కొన్ని వీడియోలు కూడా బయటకు వచ్చినాయి. చాలా మందికి హెల్మెట్ ఉండ ఉండటం వల్ల లారీ కింద పడ్డప్పుడు కూడా హెల్మెట్ ఉండటంతో ఈ ఎడ్జ్ తగిలి హెల్మెట్ తోని పక్కకి జరిగినటువంటి ప్రాణం నిలుపుకున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి హెల్మెట్ ధరించండి, ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించండి. ఈ